ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అంతర్వేది యొక్క స్థల పురాణం గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు మహావిష్ణువు చేతిలో సంహరించబడతాడు. దానికి ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటాడు హిరణ్యాక్షుడు కుమారుడైన రక్తావలోచనుడు. దానికోసం ఘోర తపస్సు చేసి శివుని దగ్గర నుండి ఒక వరాన్ని పొందుతాడు. ఆ వరం కారణంగా రక్తావలోచనుడు యొక్క రక్తపు బొట్టు భూమిపై పడిన ప్రతిసారి తనలాంటి శక్తివంతమైన రాక్షసుడు పుట్టుకొస్తూ ఉంటాడు. తన వరగర్వం చేత ఎంతో మందిని హింసిస్తూ ఉంటాడు. అయితే ఒకనాడు శ్రీ మహావిష్ణువును అందరూ శరణు వేడగా శ్రీ మహావిష్ణువు నరసింహావతారంలో వచ్చి రక్తావలోచనుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు. అయితే తన నుండి పడే ప్రతి రక్తపు బిందువు ఒక్కో రాక్షసుడు పుట్టుకొస్తూ ఉంటాడు. అప్పుడు నరసింహస్వామి ఒక మాయాశక్తిని సృష్టించాడని కొన్ని కథనాలు చెప్తున్నాయి. ఈ మాయాశక్తి అశ్వరూపంలో వచ్చి రక్తావలోచన నుండి పడిన ప్రతి రక్తపు బిందువును పీలుస్తూ అతని మరణానికి కారణమవుతుంది. ఆ అమ్మవారే గుర్రాలక్కగా పిలువబడే నరసింహస్వామి సోదరగా భావించి అశ్వరూఢాంబిక అమ్మవారు. తరువాత వశిష్ఠుని కోరిక మేరకు నరసింహస్వామి అంతర్వేదిలోనే ఉండిపోయారని చెబుతారు.